Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళకి మరియు మీన రాశి వాళ్ళకి ఈరోజు ఎలాంటి స్తోత్రాన్ని, ఏ దైవాన్ని ఆరాధించాలనేది నేను చెప్తాను, ఓకేనా? సో వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. సో మీన రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. అద్భుతమైన ఫలితాలు ఈరోజు ఉంటాయి, ఓకేనా? ఓకే అండి. సో మరి మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను క్లియర్గా. పర్సనల్ రీడింగ్ అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? So hundred percent reunion manifestation remedies అనేవి వర్కౌట్ అవుతాయి. అది రీయూనియన్ రెమెడీస్ ఎలా చేయాలి, మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అనేది ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకే. సో ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఓకేనా, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి చాలామందికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. వాళ్ళు పనిచేసే చోట కానీ, వాళ్ళ వాళ్ళలో కానీ, వాళ్ళు ఉండే ఇంట్లో కానీ, వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఉంటుంది అన్నమాట, ఓకేనా? సో అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వివాహం అవ్వట్లేదు, ఉద్యోగం రావట్లేదు, వ్యాపారంలో స్టెబిలిటీ లేదు, కోర్టు కేసులు, విద్య, వ్యాపారం, ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే దానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో నేను ఇచ్చే పరిహారాలు పాటించండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. అది సరే. మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఒక జనరల్ అన్నమాట, ఒక కలెక్టివ్ అన్నమాట, ఒక టైమ్లెస్ లవ్ రీడింగ్. ఇది ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏమీ లేదు, ఓకేనా? సో మరి మీ పర్సన్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రస్తుత భావాలు ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. మీ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఈ ఈరోజు వీడియోలో మనం చూద్దాం. Okay, four of wands, ten of wands, okay, three of cups, three of swords, ten of pentacles, six of wands, death card, okay, seven of swords.
సో ఇక్కడ ఏంటంటే సో ఓవరాల్గా కార్డ్స్ వచ్చేసి ఇవ్వండి. సో వీళ్ళకి మీ పార్ట్నర్కి ఏంటంటే మీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి, మీ నుంచి నమ్మక ద్రోహం చేయాలి, ఈ రిలేషన్ నాకు వద్దు అనేటటువంటి ఆలోచన అయితే ఏం లేదు. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే కొంచెం ఈగోయిస్టిక్ అండ్ స్టబర్న్ పర్సన్ అనమాట. ఓకేనా? అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా, వీళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా. సో లాంగ్ డిస్టెన్స్ గురించి ఆలోచిస్తున్నారు, మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో థర్డ్ పర్సన్ గురించి అయితే ఏమీ ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా అది. సో మీ పర్సన్కి అసలు మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది అంటే, అంటే మీకు ప్రపోజ్ చేయాలనే ఉద్దేశంలో అయితే వీళ్ళు డెఫినెట్గా ఉన్నారు. అంటే మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా ఇక్కడ డెడ్ అయిపోయింది అనుకుంటే రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి, ఏ విధంగా అయినా సరే మళ్ళీ రిలేషన్ రీబర్త్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది అండ్ లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయబోతున్నారు. సో మిమ్మల్ని కలుసు కలుసుకోబోతున్నారు అనే ఎనర్జీ చూపిస్తుంది. అంటే మీతో మీ పర్సన్ ఒక డివైన్ కనెక్షన్ అని అనుకుంటున్నారు, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉండాలనుకుంటున్నారు వీళ్ళు. సో మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు కొంచెం, కానీ బయటకు చూపించట్లేదు అనమాట. బయటికి స్టబాన్ పర్సన్ లాగే ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని మోసం చేశాను అని బా బాధపడుతున్నారు, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ గురి చేశానని బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ లోపల చాలా ఎమోషనల్ అవుతున్నారు. సో మీకు ఏదో నమ్మక ద్రోహం చేశాను, మీకు అన్యాయం చేశాను అని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు. సో చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. ఇక్కడ చూడండి, అంటే మీతో మీ పర్సన్ మళ్ళీ రీకాన్సిలేషన్ అండ్ న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో అయితే డెఫినెట్గా ఉన్నారు వీళ్ళు. ఓకేనా? సో మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. మీ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది అంటే వాళ్ళు చాలా ప్రాక్టికల్ పర్సన్ అన్నమాట. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా ప్రాక్టికల్ పర్సన్. వీళ్ళు వాళ్ళు ప్రాక్టికల్ పర్సన్ అని అర్థమవుతుంది వాళ్ళకు. థర్డ్ పర్సన్తో మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. మీ పర్సన్ థర్డ్ పర్సన్తో మీతో ఎలాగైనా ఆన్ అండ్ ఆఫ్లో, మీతో ఎలాగైతే ఆన్ అండ్ ఆఫ్లో ఉంటారో థర్డ్ పర్సన్తో కూడా అలాగే ఉంటారు. ఆప్టిమిస్టిక్గా ఉంటారు అనమాట. థర్డ్ పర్సన్ వల్ల మీ పార్ట్నర్కి డెఫినెట్గా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఉంది, నో డౌట్. సో కాబట్టి మీతో రిలేషన్ రీబర్త్ చేసుకోవాలనుకుంటున్నారు. సో వీళ్ళు డెఫినెట్గా వీళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ ఏంటంటే చాలా చాలా ఈగోయిస్టిక్ పర్సన్, కన్నింగ్ పర్సన్. మీ పార్ట్నర్ ఎన్ని రకాలుగా వాడుకోవాలి అన్ని రకాలుగా వాడుకుంటున్నారు. ఆప్టిమిస్టిక్ ఆప్టిమిస్టిక్ పర్సన్ అనమాట. సో తన నీడ్ ఏంటి, తన రిక్వైర్మెంట్ ఏంటి, తన అవసరాలు ఏంటి అనేది అంతవరకు మాత్రమే పార్ట్నర్ని పట్టించుకుంటారు. థర్డ్ పార్టీ చాలా ఈగోయిస్టిక్ పర్సన్, చాలా శాడిస్టిక్ పర్సన్ అన్నమాట. సో థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ని పట్టించుకో పట్టించుకోవడం లేదు. సో మీ పార్ట్నర్ ఏమో మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. చూడండి, థర్డ్ పార్టీ ఏంటంటే తన అవసరం ఎంతవరకు ఉందో ఫైనాన్షియల్గా అయినా సరే తన రిక్వైర్మెంట్స్ ప్రకారం మాత్రమే మీ పార్ట్నర్తో ఉంటాడు. మీ పార్ట్నర్ కూడా అది అర్థమైంది, ఓకేనా? సో థర్డ్ పార్టీ ఏమో మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు, మీ పార్ట్నర్ విషయంలో ఒక లవ్, కేర్, ఎమోషన్ లేదు. మీ పార్ట్నర్ ఏమో మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. సో మీ పర్సన్ థర్డ్ పర్సన్ నుంచి డివర్స్ అనేది తీసుకోవాలనే ఆలోచనలో డెఫినెట్గా ఉన్నారు. మీ పార్ట్నర్ డెఫినెట్గా థర్డ్ పార్టీ నుంచి డివర్స్ తీసుకున్న ఆలోచనలో ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర చాలా చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు, చాలా చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో ఓవర్ బర్డెన్ అనమాట, ఓవర్లోడెడ్, బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, స్ట్రెస్ చాలా ఎక్కువైపోయాయి ఇక్కడ. సో రాశుల పరంగా నేను చెప్పలేదు, చెప్తాను చూడండి. ఓవరాల్గా రాశుల పరంగా వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? ఓకే. సో థర్డ్ పార్టీ దగ్గర ఒక ఆఫర్ తీసుకొని వెళ్ళిపోయారు అంటే థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా ఉంటారని వెళ్ళిపోయారు. కానీ మీ పర్సన్ అక్కడ ఏ రకంగా కూడా హ్యాపీగా లేరు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ దగ్గర క్లోజ్డ్ బుక్ అయిపోయారు అనమాట. సో ఇంకా థర్డ్ పర్సన్ మీ పర్సన్ని పట్టించుకోవట్లేదు. థర్డ్ పర్సన్ ఏ విధంగా కూడా మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు. మీ పార్ట్నర్ వచ్చేసి మళ్ళీ థర్డ్ పార్టీ నుంచి డివోర్స్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి, ఒక రీయూనియన్ కావాలి, సెలబ్రేషన్ చేయాలి, ఒక సర్ప్రైజ్ ఆఫర్ మీకు ఇవ్వాలి, ఒక వెడ్డింగ్ ఆఫర్ ఇవ్వాలి, మీకు welcome చెప్పాలి, మీరిద్దరు కలిసి మళ్ళీ లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, స్పిరిచువల్గా గ్రో అవ్వాలి గ్రో గ్రో అవ్వాలి చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇది వచ్చేసి మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు. ఇది కొంచెం ఫైర్ ఎనర్జీ ఉంది, ఓకేనా? ఓకే. సో మరి క్లారిఫై చేద్దాం. అసలు మీ పర్సన్ మీ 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 పర్సన్ past, present, future ఎలా ఉంది, మీ మీ present future ఎలా ఉంది అనేది మనం చూద్దాం, ఓకేనా? ఓకే. సో మీ పర్సన్ past, present, future ఏంటి, మీ person past, present and future. So me past, present and future. Me person past వచ్చేసి present and future. So me past, present and future. So me person పాస్ట్లో మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసి పాస్ట్లో ఆలోచించారు. మీ మీద ఒక మంచి స్పార్క్ ఉండే, కానీ ప్రజెంట్ వచ్చేసి వీళ్ళు ఎలాంటి ఆఫరు ఎవ ఎలా యూనివర్స్ నుంచి ఎలాంటి ఆఫర్ వస్తున్నా కూడా వీళ్ళు తీసుకోవట్లేదు. మీరే కావాలనే ఆలోచనలో ఉన్నారు. ఫ్యూచర్లో డెఫినెట్గా ఫ్యూచర్లో డెఫినెట్గా వాళ్ళ ప్రేమను మీకు ఖచ్చితంగా ఇస్తారు. చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచిస్తారు. ఫ్యూచర్లో తప్పకుండా మీ ఇద్దరి మధ్య ఒక రొమాంటిక్ సిచ్యువేషన్ కూడా ఏర్పడుతుంది. తన ప్రేమను అయితే ఫ్యూచర్లో మీకు ఇస్తారు. మీతో రీయూనియన్ కావాలనే ఆలోచనలో ఉన్నారు. సో మీరు వచ్చేసి పాస్ట్లో చాలా స్పై చేశారు మీ పార్ట్నర్ని సోషల్ మీడియాలో, చాలా ప్లాన్స్ వేశారు past మీ పర్సన్ మీరు మీ పార్ట్నర్ని కలవడానికి. సో present వచ్చేసి కొంచెం స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. సో ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా డ్రై అయిపోతున్నారు. బట్ ఎమోషనల్ హ్యాపీనెస్ లేదు మీకు మీ పార్ట్నర్కి మధ్య అని చెప్పేసి మీరు బాధపడుతున్నారు. సో కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఫ్యూచర్లో వచ్చేసి మీరు మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలనే ఆలోచనలో ఉన్నారు. Very good. So మనం క్లారిఫై చేద్దాం. సో మరి మీ పార్ట్నర్కి క్లారిఫికేషన్ కార్డ్ అండ్ మీకు క్లారిఫికేషన్ కార్డ్. సో మీ పార్ట్నర్కి వచ్చేసి చూసారా, మీ దగ్గరికి రావాలి, ఒక విక్టరీ అనేది సాధించాలి, ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ తీసుకోవాలి, ఒక రిలేషన్లో ఒక సక్సెస్ అనేది తీసుకురావాలి అనేది ఒక అంబిషన్ అన్నమాట మీ పార్ట్నర్కి. సో మీరు కూడా సూపర్, వెరీ గుడ్, సక్సెస్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో, ఫైనాన్షియల్ స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక లాంగ్ టైం రిలేషన్షిప్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక ప్రాస్పరిటీ, ఒక అబండెన్స్, ఒక సక్సెస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా కనపడుతుంది ఇక్కడ మీరు. ఓకేనా? సో ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా అది. సో మరి ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? అది friends, thank you friends, all the best.